అందరికీ నమస్కారం. కలబందను పెంచుకుంటే ముక్కోటి దేవతలు మీ ఇంట్లోకి వస్తారు. చాలామంది వాస్తు నియమాల ప్రకారం ఇల్లు కట్టుకున్నప్పటికీ అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని బాధపడుతూ ఉంటారు. ఎంత కష్టపడినా సంపాదించింది వృధాగా ఖర్చు అయిపోతుందని, ఆర్థిక వృద్ధి కలగడం లేదని ఫీల్ అవుతూ ఉంటారు. అటువంటి వారు ఇంట్లో కలబంద మొక్కను పెట్టుకోవడం వల్ల సంపద వృద్ధి జరుగుతుందని చెప్తున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. ఇంట్లో కలబంద మొక్కను నాటడం వల్ల అదృష్టం పెరుగుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో కలబంద మొక్కను పెంచుకుంటే ప్రతికూల శక్తులు ఇంట్లోకి ప్రవేశించవు. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరగడంలో కలబంద మొక్క ఉపయోగపడుతుంది. వాస్తుశాస్త్ర నిపుణుల ప్రకారం ఇంట్లో కలబంద మొక్కను పెంచుకుంటే కలబంద మొక్కతో అదృష్టం లభిస్తుంది. అయితే కలబంద మొక్కను సరైన దిశలో ఏర్పాటు చేసుకుంటేనే ప్రయోజనం లభిస్తుంది. ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరి ఇంట్లో కలబంద మొక్కను పెంచుకుంటున్నారు. కుండీల్లో తక్కువ నీటితో చాలా సింపుల్గా ఈ మొక్క పెరుగుతుంది. అందుకే చాలామంది కలబంద మొక్కను ఇంట్లోనే పెంచుకుంటున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం కూడా ఇంట్లో కలబంద మొక్కను పెంచితే ఎంతో మేలు జరుగుతుందట. కలబంద మొక్కను ఇంట్లో ఎప్పుడూ తూర్పు దిశలోనే ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఆగ్నేయ దిశలో ఏర్పాటు చేసుకున్న మంచి లాభం కలుగుతుంది. ఇక ఉద్యోగంలో పురోగతి కావాలంటే కలబంద మొక్కను ఇంటికి పడమర దిశలో పెట్టుకోవాలని వాస్తు పండితులు చెప్తున్నారు. కలబంద మొక్కను ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి వాయువ్య దిశలో ఏర్పాటు చేసుకోకూడదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ దూరం కావాలంటే కలబంద మొక్కను సరైన దిశలో ఉంచుకోవాలి. నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవడమే కాకుండా కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. ఇక ఆగ్నేయ దిశలో కలబంద మొక్కను ఏర్పాటు చేసుకోవడం వల్ల డబ్బు, ప్రమోషన్ లభిస్తాయి. ఇంటి బాల్కనీలో, గార్డెన్లో కలబంద మొక్కను పెట్టుకుంటే ప్రతికూల శక్తులు లోపలికి ప్రవేశించకుండా ఉంటాయి. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.